ఈ గోదావరి నది ఒడ్డున చాలా ఏజ్ ఓల్డ్ ట్రీ అనేది రీసెంట్ రెయిన్స్కి దెబ్బతిని వాలిపోవడం జరిగింది. ఇది almost like 150 years old tree అని ఇక్కడ స్థానికులందరూ చెప్తున్నారు. ఇప్పుడు రోటరీ క్లబ్ వాళ్ళ సహాయ సహకారాలతో కొంచెం లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి ఇండ్యూస్డ్ హార్మోన్స్ ద్వారా దీన్ని మరలా రివైవ్ చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. సో ఇప్పుడు ఒక పెద్ద ట్రీ కాబట్టి దీన్ని టూ పార్ట్స్గా చేసి రివైవ్ చేయడం. తర్వాత దీనికంటూ చాలా హిస్టరీ ఉంది. ఎస్పెషల్లీ ఈ గోదావరి తీరాన జరిగే ఆల్ మూవీ షూటింగ్స్ అన్నింటిలో కూడా ఈ స్పాట్లో ఎక్కువ చేయడం, దీనికి ఒక గుర్తింపు ఉండడం వల్ల ఈ ప్లేస్ని కొంచెం టూరిజం స్పాట్గా కూడా చేయడానికి డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ ద్వారా తగిన ఏర్పాట్లు కూడా చేస్తుంది.
ఇది ఇక్కడ దాదాపు ఒక 150 సంవత్సరాల రెయిన్ ట్రీ, సమానియా సమాన్ అంటారు దీన్ని శాస్త్రీయ నామము. ఇది ఏపుగా పెరిగే వృక్షము, ఏపుగా మరియు గుబురుగా పెరుగుతుంది. అయితే దీంట్లో ఎండిపోయినవి బరువైన కొమ్మలు తొలగించకపోతే కాలక్రమంలో అవి పడిపోయే అవకాశం ఉంటుంది. ఇది గోదావరి ఒడ్డున ఒండ్రి మట్టి ప్రాంతంలో ఉంది కాబట్టి చాలా ఏపుగా పెరిగినది. కానీ అది ఇంతకు మునుపు చూసుకోకుండా, అంటే చెట్టును తొలగించకూడదు, కొమ్మలు తొలగించకూడదు అనే అభిప్రాయంతో అలాగే బరువు చెట్టు మీద పెట్టడం జరిగింది. ఆ ఎండిపోయిన కొమ్మలు బరువుకు రెండుగా చీలిపోయి డ్యామేజ్ జరగడం అయింది. అయితే దాన్ని మళ్ళీ ప్రజల మనోభావాలను కూడా మనము కాపాడుతూ అదే చెట్టు యొక్క జీనును మళ్ళీ బ్రతికించుకోవడానికి మన మధ్యలో రోటరీ క్లబ్ రాజా గారు మరియు వారి టీం కూడా ఉన్నారు. గతంలో కూడా వాళ్ళు 150 సంవత్సరాల ప్లాంట్స్ను కూడా ట్రాన్స్ప్లాంట్ చేసినారు, నేను కూడా చూసినాను. అదే పద్ధతిలో అనుసరించి ఇక్కడ కూడా మళ్ళీ ఈ చెట్టును రీజువనేట్ చేయడానికి అవకాశం ఉంది. తప్పకుండా వీళ్ళు ప్రయత్నం చేస్తారు. దాంట్లో మా యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పర్యవేక్షణ కానీ సలహాలు కానీ ఖచ్చితంగా మేము అందించి మళ్ళీ ఈ చెట్టును పునర్నిర్మించడానికి, చిగురింప చేయడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాము. Thank you.